పాత పెన్షన్ స్కీమ్ను అమలు చేయకుండా ప్రత్యామ్నాయ స్కీమ్ పేరిట ఏకీకృత పెన్షన్ స్కీమును కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చి ఉద్యోగులకు ద్రోహం చేసిందని సిఐటియు జిల్లా ప్రధాన కార్యదర్శి కందారపు మురళి ఓ ప్రకటనలో విమర్శించారు. కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వ వైఖరి కారణంగానే దేశంలో పలుచోట్ల పాత పెన్షన్ విధానాన్ని అమలు చేయాలనుకున్న రాష్ట్ర ప్రభుత్వాలు కూడా అడ్డుకాలు మోపిందని గుర్తు చేశారు. దేశంలో పాత పెన్షన్ స్కీమే అన్ని రకాలుగా ప్రయోజనకరమైందని, సిపిఎస్ కాంట్రిబ్యూటరీ పెన్షన్ స్కీమ్ కానీ ఏకీకృత పెన్షన్ స్కీమ్ కానీ పాత పెన్షన్ స్కీమ్కు ఏ రకంగానూ ప్రత్యామ్నాయం కాదని ఆయన విమర్శించారు. కేంద్రంలోని మోడీ ప్రభుత్వం కాంట్రిబ్యూటరీ పెన్షన్ స్కీమును, ఏకీకృత పెన్షన్ స్కీమును తక్షణం ఉపసంహరించుకుని పాత పెన్షన్ విధానాన్ని కొనసాగించాలని డిమాండ్ చేశారు. కేంద్ర ప్రభుత్వ వైఖరికి నిరసనగా రానున్న రోజుల్లో కేంద్ర కార్మిక సంఘాలు జాతీయ సమ్మెను చేపట్టనున్నట్లు ప్రకటించారు. కేంద్ర కార్మిక శాఖ మంత్రి కార్మిక సంఘాల పట్ల అనుసరిస్తున్న వైఖరి దారుణంగా ఉందని విమర్శించారు. బుధవారం కేంద్ర కార్మిక శాఖ ఆధ్వర్యంలో జరిగిన సమావేశానికి ముందే ఎంప్లాయ్మెంట్ లింక్ ఇన్సెంటివ్ ఏకీకృత పెన్షన్ అంశాన్ని లేబర్ కోడ్ల అమలు విషయమై సమావేశాన్ని ఏర్పాటు చేశారని, కార్మిక సంఘాలతో చర్చించకుండా ప్రతిపాదనలు చేసి కేంద్ర ప్రభుత్వ బడ్జెట్లోనూ విధానాల్లోనూ అమలుకు సన్నద్ధమైన తరుణంలో తూతూ మంత్రంగా కేంద్ర కార్మిక సంఘాలను పిలవడం ఏ రకంగా సమంజసమని ప్రశ్నించారు. దేశంలో మోడీ అనుసరిస్తున్న విధానాలకు వ్యతిరేకంగా మరో స్వాతంత్ర పోరాటాన్ని జరపాల్సిన అవసరం ఉందని కందారపు మురళి ఆ ప్రకటనలో అభిప్రాయపడ్డారు. సెప్టెంబర్ నెలలో దేశవ్యాప్తంగా కాంట్రాక్ట్ కార్మికుల సమస్యలపై సిఐటియు ఆధ్వర్యంలో పోరాటం చేపట్టనున్నట్టు తెలిపారు. సిఐటియు జిల్లా విస్తృత సమావేశం 3, 4, 5 తేదీల్లో తిరుపతిలో జరగనుందని, ఈ సమావేశాలకు సిఐటియు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి సిహెచ్ నరసింగారావు, రాష్ట్ర నేత సుబ్బరామమ్మలు పాల్గొని ప్రసంగిస్తారని కందారపు మురళి ఒక ప్రకటనలో తెలిపారు.
అందరికీ నమస్కారం. ఇటీవల కేంద్ర ప్రభుత్వం కేబినెట్లో చర్చించి ఏకీకృత పెన్షన్ స్కీమ్ అనే కొత్త ప్రకటన చేసింది. గతంలో రెండు రకాల పెన్షన్ స్కీములు భారతదేశం అమల్లో ఉన్న విషయం మనకందరికీ కూడా తెలుసు. 2004కు పూర్వం రిక్రూట్ అయినటువంటి వాళ్ళకి ఓపీఎస్, ఓల్డ్ పెన్షన్ స్కీమ్ అనే పేరుతో ఒక విధానం కొనసాగుతూ ఉంది. 2004 తర్వాత రిక్రూట్ అయినటువంటి వాళ్ళకి న్యూ పెన్షన్ స్కీమ్, అంటే నేషనల్ పెన్షన్ స్కీమ్ అన్నా, న్యూ పెన్షన్ స్కీమ్ అన్నా, కంట్రిబ్యూటరీ పెన్షన్ స్కీమ్ అన్నా ఈ మూడింటి అర్థం ఒకటే. సిపిఎస్ వద్దు, ఓపీఎస్ఏ ముద్దు అని చెప్పి మన రాష్ట్రంలో అనేక సందర్భాల్లో పెన్షన్ కోసం ఉద్యోగులు చేస్తున్నటువంటి పోరాటాన్ని గుర్తు తెచ్చుకుంటే సిపిఎస్ అనేది కంట్రిబ్యూటరీ పెన్షన్ స్కీమ్ మనకందరూ కూడా తెలుసు. దీనికే నేషనల్ పెన్షన్ స్కీమ్ అని, న్యూ పెన్షన్ స్కీమ్ అని రకరకాల పేరుతో ఈ మూడు ఒకటే స్కీమ్ అనేది మనం అర్థం చేసుకోవాలి. ఇటీవల కేంద్ర ప్రభుత్వం క్యాబినెట్లో చర్చించి ఏకీకృత పెన్షన్ స్కీమ్ అనే దాన్ని ఒక నూతనంగా ఇంకో దాన్ని ప్రకటించింది. అది 2025 ఏప్రిల్ 1వ తారీఖు నుంచి అమల్లోకి వస్తుంది అని కూడా ప్రకటించారు. ఓల్డ్ పెన్షన్ స్కీము ప్రయోజనమా, లేదా సిపిఎస్ పేరుతో కంట్రిబ్యూటరీ పెన్షన్ స్కీమ్ అనేది మేలా, ఏకీకృత పెన్షన్ స్కీమ్ అనేది మేలా అన్నటువంటి చర్చ ఈరోజు జరుగుతూ ఉంది. ఓల్డ్ పెన్షన్ స్కీమ్కు సాటి ఏ స్కీము లేదు అనేది చాలా స్పష్టంగా ఇక్కడ అర్థం చేసుకోవాలి. 2004కు పూర్వం రిక్రూట్ అయినటువంటి వాళ్ళకందరికీ అమలు చేస్తున్నటువంటి ఓపీఎస్ అనే ఓల్డ్ పెన్షన్ స్కీమ్ పథకమే అన్ని రకాలుగా ఉద్యోగులకి వారి చిట్ట చివరి జీవితంలో రిటైర్మెంట్ అయిన తర్వాత ఎంతో ప్రయోజనకారి అనేది నిర్వివాదాంశం, దీంట్లో ఏమాత్రం సందేహం లేదు. ఉద్యోగులు ఏ రకమైనటువంటి కంట్రిబ్యూషన్ లేకుండానే ప్రభుత్వం బాధ్యత తీసుకొని ఈ పెన్షన్ని అమలు చేస్తుంది. ఈ పెన్షన్ వచ్చే మొత్తం కూడా అష్యూర్డ్ పెన్షన్గా ఉంటుంది. వచ్చే ఇన్కమ్ కానీ, రిటైర్ అయిన తర్వాత వచ్చే పెన్షన్ కానీ, ఒకవేళ ఆ ఉద్యోగి మరణిస్తే, రిటైర్ అయినటువంటి ఉద్యోగి మరణిస్తే ఆ తర్వాత వారి స్పౌజ్కి, భార్యకో లేదా భర్తకో ఇచ్చేటువంటి ఫ్యామిలీ పెన్షన్ కానీ, ఇట్లాంటివన్నీ కూడా చాలా ప్రశాంతమైనటువంటి జీవితం గడపడానికి, వాళ్ళ అవసరాలు తీర్చుకోవడానికి తోడ్పడేటట్టుగా ఉన్నాయనేది చాలా సందర్భాల్లో అందరికీ తెలుసు. ముఖ్యంగా ఉద్యోగులకి మరింత స్పష్టంగా ఈ విషయం అవగాహన ఉంటుంది. సిపిఎస్ అనే పథకం, కంట్రిబ్యూటరీ పెన్షన్ అంటేనే కంట్రిబ్యూషన్ ఉద్యోగి కొంత, ప్రభుత్వం కొంత వేసుకొని దాన్ని ఒక ఫండ్గా రైజ్ చేసి ఆ డబ్బుల్ని స్టాక్ మార్కెట్లో పెట్టి స్టాక్ మార్కెట్లో వచ్చే లాభాల ఆధారంగా వీళ్ళ పెన్షన్ని నిర్ణయం చేస్తామని చెప్పి పూర్వం ఈ పథకాన్ని ప్రకటించేటప్పుడు చెప్పారు. దీని మీద అనేక అనుమానాలని, లేదా ఓల్డ్ పెన్షన్ స్కీమే మంచిది, స్టాక్ మార్కెట్లో పెట్టడానికి వీల్లేదని చెప్పి వామపక్ష పార్టీలు, కేంద్ర కార్మిక సంఘాలు చాలా పెద్ద ఎత్తున గొడవ చేశాయి. ఇప్పుడు జరిగిన జాతీయ సమ్మెలన్నిటిల్లో ఈ సిపిఎస్ను రద్దు చేయాలి, ఓల్డ్ పెన్షన్ స్కీమ్ను అమలు చేయాలనేది ఒక ప్రధానమైనటువంటి డిమాండ్గా మొదటి నుంచి సాగుతూ ఉంది. ఈ కంట్రిబ్యూటరీ పెన్షన్ స్కీమ్లో మొదట ఇంట్రడ్యూస్ చేసినప్పుడు 10% కంట్రిబ్యూషను ఎంప్లాయీ ఇవ్వాలి, మరో 10% ప్రభుత్వం ఇస్తుందన్నటువంటి విధానంగా దీన్ని ముందుకు తీసుకొచ్చారు. దీని మీద పెద్ద గొడవ జరిగిన తర్వాత ఉద్యోగి 10%, ప్రభుత్వం 14% కంట్రిబ్యూట్ చేస్తుంది ఈ స్కీమ్కి అని చెప్పి కొత్తగా సవరణ చేశారు. 2018 తర్వాత ఈ రోజు దాకా ఈ సిపిఎస్ వద్దు, ఓపీఎస్ఏ మాకు అమలు చేయాలని పెద్ద ఎత్తున ఉద్యమాలు దేశవ్యాప్తంగా జరుగుతున్నాయి. అనేక రాష్ట్రాల్లో కూడా దీని మీద చాలా పెద్ద ఎత్తున ఉద్యమాలు జరుగుతున్నాయి.
ఎన్నిక ప్రతిపక్షంలో ఉన్నటువంటి పార్టీలు మేము అధికారంలోకి వస్తే ఓపీఎస్ని తెస్తామని, లేదంటే అధికారంలో ఉండేవాళ్ళు మేము ప్రయత్నాలు చేసాం, సక్సెస్ కాలేదని చెప్పడం మన రాష్ట్రంలో విన్నాం, ఇతర రాష్ట్రాలన్నింటిలో కూడా చూసాం. ఇంకొన్ని రాష్ట్రాల్లో దీని మీద చర్చ జరిగింది. ఈ హామీ ఇచ్చినటువంటి వాళ్ళు అధికారంలోకి వచ్చారు. అధికారంలోకి వచ్చిన తర్వాత మాకు ఈ సిపిఎస్ విధానం వద్దు, ఓపీఎస్లోకి మేము వెళదాము అని చెప్పి ప్రతిపాదన చేసి కేంద్ర ప్రభుత్వానికి పంపిస్తే కేంద్ర ప్రభుత్వం నిర్ద్వందంగా వాటిని తిరస్కరించింది. ఏ రాష్ట్రంలో కూడా న్యూ పెన్షన్ స్కీమ్ కాదు, సిపిఎస్నే అమలు చేయాలి అని చాలా స్పష్టంగా చెప్పింది. ఓపీఎస్ను మేము అంగీకరించే ప్రశ్నే లేదు అని చెప్పి కేంద్ర ప్రభుత్వం చెప్తుంది. అంటే ఉద్యోగులకి ఆటంకంగాను లేదా మరింత అన్యాయంగాను ప్రవర్తిస్తున్నది ఎవరనంటే కేంద్రంలో ఉన్నటువంటి ప్రభుత్వం బీజేపీ అనే విషయాన్ని ఈ సందర్భంలో మనం దృష్టిలో పెట్టుకోవాలి. ఈ రకరకాల డిమాండ్లు, ఈ డిమాండ్లో ఉన్నటువంటి హేతుబద్ధత ఇవన్నీ ఏమాత్రం పరిశీలించాల. ఇది ఏడ్చేవాడికి ఎలకాయ చేతిలో పెట్టిన చందంగా ఇప్పుడు ఉద్యోగులు చేస్తున్నటువంటి పోరాటాల్లో తీవ్రత తగ్గించాలన్నటువంటి పేరుతో ఏకీకృత పెన్షన్ స్కీమ్ అనేదాన్ని తీసుకొని వచ్చారు. ఈ ఏకీకృత పెన్షన్ స్కీము సారాంశం ఏంది అని చెప్పి చూసినప్పుడు ఓపీఎస్ కంటే ఇది గొప్ప స్కీమ్ ఏమి కాదు. గొప్ప స్కీమ్ అయితే ఓపీఎస్నే అమలు చేయొచ్చు, కానీ ఓపీఎస్ని మేము అంగీకరించే ప్రశ్నే లేదు అంటున్నారు. సిపిఎస్తో పోలిక చేసుకున్నప్పుడు ఇది బెటర్ స్కీమ్ అనేది అన్ని వర్గాల వాళ్ళు చెప్తున్నది. ఎందుకు బెటర్ స్కీము అని అంటున్నారంటే దీంతో అష్యూర్డ్గా కొన్ని కనిపిస్తాయి. ఇప్పుడు ఉదాహరణకి అష్యూర్డ్ పెన్షన్ అనేది దీంట్లో అమలవుతుంది. ఉద్యోగి రిటైర్ అయిన తర్వాత ఆయన రిటైర్ అయ్యే రోజుకి 12 నెలల కాలాన్ని లెక్కించి దాన్ని యావరేజ్గా తీసుకొని బేసిక్లో 50% పెన్షన్ ఇవ్వడం అనేది ఈ స్కీమ్లో ఉన్నటువంటి అంశం. అదే మాదిరి అష్యూర్డ్ ఫ్యామిలీ పెన్షన్కి సంబంధించి దాంట్లో చెప్పింది, ఒకవేళ ఆ రిటైర్ అయినటువంటి ఉద్యోగి చనిపోతే ఆయన భార్యకు లేదా భర్తకి 60% ఆయన వస్తున్నటువంటి